పరం శాంతి. మూడో నేత్రం అంటే దివ్య దృష్టి. మూడో నేత్రం తెరుచుకున్నప్పుడు దివ్య దృష్టి వస్తుంది. కానీ వాస్తవానికి థర్డ్ I, మూడో నేత్రం అంటే ఆత్మస్వరూపం. భగవద్గీత దీనినే ఆత్మస్వరూపం అని చెప్పింది. భగవద్గీత అంటే సర్వశాస్త్ర శిరోమణి కదా. మూడో నేత్రాన్ని జాగృతం చేసుకోవడం అంటే ఆత్మస్వరూపంలో స్థితమవడం. గీతలో చెప్పిన స్థితప్రజ్ఞ అవస్థ అంటే ఇదే. స్థితప్రజ్ఞ అవస్థ అనగా ఆత్మస్వరూపం. ఈ జ్ఞానం ఎవరు ఇచ్చారు? ఆల్మైటీ అథారిటీ ఇచ్చారు. ఎందుకంటే కృష్ణుడు ఆల్మైటీ అథారిటీ అవతారం. అందువల్ల కృష్ణుని ద్వారా ఈ గీతా జ్ఞానం ఆల్మైటీ అథారిటీ ఇచ్చారు. అయితే కొంతమంది కుండలిని శక్తిని జాగృతం చేసుకుంటారు. మూడో నేత్రం తెరవాలనే ఉద్దేశంతో చాలా కష్టపడుతూ ఉంటారు. నల్లటి పట్టీలు కట్టి అనుభవం చేయిస్తారు. ఇలాంటివి చేయడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. గొప్ప గొప్ప యోగులు, సాధువులు, సన్యాసులు యుగాంతరాలు తపస్సు చేసేవారు అయినప్పటికీ ఎవ్వరికీ కూడా మూడో నేత్రం తెరుచుకోలేదు. ఎనిమిదవ చక్రం ఆజ్ఞాచక్రం అంటే అది ఆత్మస్వరూపం. ఆత్మ అనే శబ్దం కేవలం కృష్ణుడే మొదటగా గీతలో ఇచ్చారు. ఆత్మస్వరూపం అవ్వమని ఆత్మస్వరూపం యొక్క విధి భగవంతుడు తెలియజేశారు. గీతలోని సారాంశం ఏమిటంటే మూడవ నేత్రం అనగా ఆత్మస్వరూపంగా కావాలని అనుకుంటే నువ్వు ఎవరు ఇది తెలుసుకో. పరమాత్మను తెలుసుకోవాలి అంటే ముందుగా మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి, అనగా ఆత్మను తెలుసుకోవాలి. ఎందుకంటే ఆత్మ లోపలే మనస్సు, బుద్ధి, సంస్కారాలు ఉన్నాయి. ఆత్మ లోపల మనసు, మనసు లోపల బుద్ధి, బుద్ధి లోపల సంస్కారాలు ఉంటాయి. మీరు చేస్తున్న కర్మల ఆధారంగా సంస్కారాలు తయారవుతాయి. మైండ్ యొక్క సెంటర్ పాయింట్లో ఆత్మ ఉంటుంది. ఎందుకంటే మైండ్ని నడిపించేది ఆత్మ. మైండ్ని నడిపించేది ఎవరు? శరీరాన్ని నడిపించేది ఎవరు? నీవు ఎవరు? నువ్వు ఆత్మవు. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి కోసం శరీరం తేలిగ్గా ఉండాలి. అప్పుడే మనసు కూడా తేలికగా ఉంటుంది. అప్పుడే ఆత్మస్వరూపం జాగృతం చేసుకోవడానికి తక్కువ సమయం పడుతుంది. ఎందుకంటే ముందుగా ఆత్మస్వరూపం కాకపోతే మీరు ఎంత స్మృతి చేసినా పరమాత్మ నుండి పవర్ రాదు. చమత్కారాలు చేసేవారి దగ్గర సూక్ష్మ జగత్ ఆత్మలు ఉంటారు. నిజమైన చమత్కారం అంటే ఆత్మస్వరూపం అంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవడం, ఇతరులను కాదు. చమత్కారాలతో ప్రపంచం మారుతుందా? కొందరు గాలిలో ఎగిరినట్టు చమత్కారాలు చేస్తారు. అది ఎలా జరుగుతుంది అంటే ఒక 50 మంది ఆత్మలు కలిసి అలా గాలిలోకి లేపుతారు. దీని వెనుక రహస్యం ఇదే. ఇది మాయాజాలం. గీతలో గృహస్థాశ్రమం సరైనది అని చెప్పబడింది. ఆత్మస్వరూపం అనుభూతి అయితే ఆత్మలో ఉన్న రికార్డును బట్టి ఈ బ్రహ్మాండం యొక్క ఆత్మ అయితే ఈ బ్రహ్మాండం కనిపిస్తుంది. గెలాక్సీ మహాశివుని కేటగిరీ ఆత్మ అయితే ఆకాశగంగా అనంతకోటి బ్రహ్మాండాలు కనిపిస్తాయి. యూనివర్స్ స్థాయి ఆత్మ అయితే యూనివర్స్ మొత్తాన్ని చూడవచ్చు. మల్టీవర్స్ స్థాయి ఆత్మ అయితే మల్టీవర్స్ను చూడవచ్చు. పరం శాంతి.